అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు నీచమైనటువంటి పత్రికలు ఎంత నీచాతి నీచమైనంటే వాళ్ళు బ బతికుండగానే మనుషుల్ని చంపేసి నీచమైనటువంటి వార్తలు రాసేసి చంపేసి ఇంకా చచ్చిపోయినా కూడా ఆ శవాలను కూడా వదలకుండా ఇంకా నీచాతి నీచంగా వాళ్ళ గురించి రాస్తూ ప్రతిరోజు పబ్బం గడుపుకునేటటువంటి ఆ పత్రికలు ఈరోజు ఎలాంటి నీచాతి నీచమైనటువంటి వార్తలతో విషం కక్కాయో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రి అనేటటువంటి ఒక క్రియేట్ చేసినటువంటి పదవిలో చంద్రబాబు నాయుడు గారు నియమించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ప్రతి నెల ఒక రెండు సార్లు మాత్రం ఆంధ్రప్రదేశ్ వచ్చి వెళ్తున్నాడు. ఒకటి అమావాస్య అయిపోయిన తర్వాత పౌర్ణానికి ముందు, ఈ రెండు సార్లు ఖచ్చితంగా వచ్చి వెళ్తాడు. వచ్చిన రోజు రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడటం. ఈ ఏడాది కాలంలో అతను చేసింది ఏంటంటే ఇది తప్ప రాష్ట్రానికి ఉపయోగకరమైనటువంటి అంశం ఏదైనా చేశాడంటే ఎక్కడా లేదు. నిన్న హైదరాబాదులో మాదాపూర్లోంచి తన ఇంటి నుంచి తన రెండో భార్య కొడుకు, మూడో భార్య కొడుకుని ఇద్దరిని తీసుకొని స్పెషల్ ఫ్లైట్ బేగంపేట నుంచి, మాదాపూర్ నుంచి కారులో బేగంపేట, బేగంపేట నుంచి స్పెషల్ ఫ్లైట్లో గన్నవరం, అక్కడి నుంచి స్పెషల్ చాపర్లో మంగళగిరి పార్టీ ఆఫీసు, మళ్ళీ అక్కడి నుంచి స్పెషల్ చాపర్లో ప్రకాశం జిల్లా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని నాలుగు తిట్టి నాలుగు సినిమా డైలాగులు వదిలి మళ్ళీ same chopper special chopper special ఫ్లైట్లో మధ్యాహ్నం నాలుగింటికల్లా హైదరాబాద్ చెక్కేసినటువంటి పరిస్థితిలో నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు. దానికి ఆ పనికి మాలినటువంటి నీచపు నాడు పత్రిక అలియాస్ ఈనాడు, కుత్తుకల్లు కోస్తామంటే బెదిరిపోం, కుత్తుకల్లు కుత్తుకల్లు కోస్తామంటే బెదిరిపోం, ప్రజల్ని భయపెట్టడం వల్ల వైకాపాకు పదకొండు సీట్లు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ ఎలా గెలుస్తారో మేము చూస్తాం, రౌడీయిజం చేస్తాం, గూండాగిరి చేస్తామంటూ వైకాపా నాయకులు బెదిరింపులకు దిగుతున్నారని, వారి తాటాకు చప్పులకు భయపడేది లేదని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. మళ్ళీ అధికారంలోకి వస్తామనే భావనలో ఉన్నారని, వాళ్ళు ఎలా అధికారంలోకి వస్తారో తాము చూస్తా అని పవన్ కళ్యాణ్ సవాలు విసిరారు. నరుకుతామంటే మౌనంగా ఉంటామా? గూండాయిజం తప్ప ప్రజలకు మేలు చేయటం ఆ పార్టీ నేతలకు తెలియదు. నాకు గుండెల్లో దమ్ముంది, రక్తంలో వేడుంది, నాకు గుండెల్లో దమ్ముంది, రక్తంలో వేడుంది. రౌడీ ఏం చేసేవాళ్ళు మెడకాయలు కోస్తామని బెదిరిస్తే తామేమైనా చొక్కాలు విప్పుకొని ఉన్నామా? వైసీపీ టీడీపీ బీజేపీ ఏంటి వైసీపీని అధికారంలో రాకుండా చేసేందుకు టీడీపీ బీజేపీ జనసేన మరో పదిహేను ఏళ్ళు కలిసే ఉంటాయి. తాము కనిగిరిలో ఉన్నప్పుడు ఇక్కడ ఫ్లోరైడ్ నీళ్లతో కాళ్ళు నడుము వంగిపోతాయని అని చెప్పడంతో ఆరు నెలల్లో వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నా నాలుగు దశాబ్దాల కంటే ఈ సమస్యను గుర్తించిన తాను నాలుగు దశాబ్దాల కంటే సమస్యను గుర్తించాడంట. మరి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది అధికారంలో ఉంది మీరే కదా పవన్ కళ్యాణ్ గారు. మార్కాపురంలో చెన్నకేశవ స్వామి దేవస్థానం భూములను ఆక్రమి ఆక్రమణల గురించి ప్రస్తావిస్తూ వైకాపా నాయకులు దేవాదాయ భూములు పెద్ద ఎత్తున ఆక్రమించారని సంవత్సరం అయింది ఆక్రమిస్తే స్వాధీనం చేసుకోండి. సారీ, ప్రతిరోజు ఎందుకు ఈ కబుర్లు పవన్ కళ్యాణ్ గారు? ఏంటి కుత్తుకలు కోస్తామంటే బెదిరిపోము. అసలు ఎవడు కోస్తా అన్నాడు కుత్తుకలు? ఎవడు కోస్తా అన్నాడు?
మేమన్నా మీ కుత్తుకలకు వస్తామని చెప్పామా? ఎందుకు ఇలా రోజు ప్రతిరోజు ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి మాటలు, రెచ్చగొట్టేటటువంటి మాటలు? తాటాకు చప్పులకు భయపడం. ఎవడు భయపడమన్నాడు మిమ్మల్ని? ఏ పవన్ కళ్యాణ్ భయపడు భయపడు భయపడని మేము అన్నావా? నువ్వే రోజు భయపడుతున్నావు. నీ నిజ జీవితంలో నీకు భయమే, రాజకీయ జీవితంలో నీకు భయమే. ఏ జీవితంలో నువ్వు సక్రమంగా లేవు, ఉండవు కూడా. ఎందుకంటే నిన్ను అలాగా అన్నటువంటి పార్టీని, అలాగా అన్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సార్ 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 అని చెప్పి వాళ్ళ కాళ్ళ కింద బానిసలాగా బతుకుతున్నది నువ్వు. మరి ఏ తాటాకు చప్పులకు భయపడి వెళ్ళావు? అలాగా అలాగా నా దగ్గరికి ఏ తాటాకు చప్పులకు భయపడి వెళ్ళి సార్ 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 అని కేకలేస్తున్నావు, బతిలాడుకుంటున్నావు? మీ తల్లిగారిని, అమ్మని బండ బూతులు తిట్టించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి బానిసత్వం చేస్తున్నటువంటి ఓ బానిస పవన్ కళ్యాణ్, ఏ తాటాకు చప్పులకు భయపడ్డావు? ఎవరన్నా తల్లిని తిట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని దేహి అని అను అడుక్కుంటారా? అది నీ బతుకు. నువ్వు ఈరోజు మళ్ళీ మాట్లాడుతున్నావు. నిన్ను ప్యాకేజీలకు అమ్ముడు పోతాడు, అమ్ముడు పోయాడు, మేము ముష్టెత్తే పది సీట్లు మా దగ్గర కాళ్ళ కింద వచ్చి కూర్చుంటాడు, మేము ప్యాకేజీలు ఇస్తే తీసుకునేటటువంటి వాడు, పది సీట్లు వేస్తే పది సీట్లు ముష్టెత్తే మా వెనకాల తిరుగుతాడు అన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పొత్తులు పెట్టుకుని ఇంకా దేహి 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 అంట, ఇంకా పదిహేను ఏళ్ళు మీ దగ్గర బానిసత్వం చేస్తా, ఇంకా పదిహేను ఏళ్ళు బానిసత్వం చేస్తా, నన్ను మాత్రం మీరు మీరు ఎంత తోసేయకూడదు పక్కకి అని చెప్పి బతిమలాడుకుంటా మరి ఏ తాటాకు చప్పులు భయపడ్డావు? నీ రాజకీయ జీవితంలో రెండు వేల ఎనిమిదిలో వచ్చావు ప్రజారాజ్యం పార్టీ. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు పంచలు ఓడదీసి ఓడదీస్తే అంతానన్నావు. మరి తర్వాత అదే కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆ తాటాకు చప్పులకు భయపడే ఆ పంచల్లో దూరారా మీరు మీ ప్రజారాజ్యం పార్టీ? దాని తర్వాత బీజేపీతో పొత్తు, సిపిఐతో పొత్తు, సిపిఎంతో పొత్తు, తెలుగుదేశంతో పొత్తు, బీఎస్పీతో పొత్తు, మళ్ళీ బీజేపీతో పొత్తు. ఏ తాటాకు చప్పులకు భయపడ్డావు? జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి వ్యక్తికి భయపడ్డావు. నీ జీవితంలో సింగిల్గా నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవు కాబట్టి ఇంకో పదిహేను ఏళ్ళు ప్లీజ్ మీతో అడుక్కుంటే ఏదన్నా ఒక ఎమ్మెల్యే సీట్ అన్నా పడేయండి, ఆ పిఠాపురం వర్మ మొత్తంలో ఇంకోళ్ళు మొత్తంలో కనీసం అవుతానని చెప్పి ఏ తాటాకు చప్పులకు భయపడుతున్నావు? నీ జీవితం మొత్తం బానిసత్వం చేయటమే. ఎవడన్నా తల్లిని తిట్టించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ సార్ అని చెప్పి కాలవేరం పడతారు? అది ఇంతకంటే నీచాతి నీచమైనటువంటి బతుకు ఇంకోటి ఉండదు పవన్ కళ్యాణ్ గారు. మేము మేము ఎవ్వడు కుత్తుకులు కోస్తామంట్లా, నువ్వే ఒరే ఒక్కొక్క నా కొడుకుల్ని రండిరా, హాకీ స్టిక్కులు తీసుకొని తంతా, రోడ్ల మీద కొట్టుకుందాం, కారు మీద ఎక్కి డ్యాన్స్ వేసి కొట్టుకుందాం, ఒక్కొక్క నా కొడుకుల్ని చెప్పులు తీసుకుందంతా పీకల బిసికి చంపేస్తా, తొక్కి తొక్కి మెలేసి చంపేస్తా, పిసికి పిసికి చంపేస్తా. ఏం భాష ఇది? ఇది సనాతన భాష, సాంప్రదాయన భాష, సుప్పిని శుద్ధపోసల భాష, ఏ భాష?
కొంచెం మనిషిలాగా ప్రవర్తించు దయచేసి పవన్ కళ్యాణ్, మనిషిలాగా ప్రవర్తించు. ఆ నీచపు నాడు అలియాస్ ఈనాడు పత్రికలో, నీచ పత్రికలో వెంటాడుతున్న వైకాపాపం, నాడు తప్పులు తడక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పథకాలకు దూరమై లక్షల కుటుంబాల అవస్థలు, లక్షల కుటుంబాల అవస్థలు, సుపరిపాలన తొలి అడుగులో నేతలకు వినతులు, కూటమి ప్రభుత్వంలో సరిచేయాలంటూ వేడుకోలు, వైకాపా ప్రభుత్వ హయాంలో చేసిన పాపాల ఫలితం ఇది, పూట గడవని పేద కుటుంబాల పాలిట శాపమైంది, సుపరిపాలన తొలి అడుగులు ఫోర్ పాయింట్ వన్లో ఇళ్లకు వస్తున్న నేతల వద్ద వాపోతున్నారు, ఆనాటి తప్పుల వల్ల కొంత రేషన్ కార్డులు రావటం లేదు, కొత్త రేషన్ కార్డు రావటం లేదు, పింఛన్లు పొందలేకపోతున్నాం, ఉచిత సిలిండర్ రావటం లేదు, తల్లికి వందనం అందుకోలేకపోతున్నాం, నాయనో తగుదునమ్మా అంటూ మళ్ళీ తయారు. వైకాపా ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల్లో వాలంటీర్ల ద్వారా అడ్డదిడ్డంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేశారు, అడ్డదిడ్డంగా. ఇప్పుడు అదే వైకాపా నేతలు మళ్ళీ తగుదునమ్మా అంటూ ఇంటింటికి వస్తున్నపై పథకాలకు దూరమైన పేద కుటుంబాల్లో ఆగ్రహం వ్యక్తం అవుతుంది అని చెప్పి వాళ్ళు ఫోటో వేశారు. సో వేసి వెంటాడుతున్న వైకాపా పాపం అని రాశారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రక్రియని చాలా పారదర్శకంగా అక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ఆధ్వర్యంలో చేశారు. ఇప్పుడు కూడా అదే సచివాలయాలు అక్కడ ఉన్నాయి కదా, వాలంటీర్లే లేరు. సంవత్సరం అయింది కదా మీరు అధికారంలోకి వచ్చి, ఎక్కడన్నా తప్పు జరిగింది అనుకోండి, ఈ సంవత్సరం నుంచి ఏ గుడ్డె గాడిదకి ఇంకేమన్నా తోముతున్నారా? మీ ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి, ఈ తెలుగుదేశం కూటమాలు గుడ్డి గాడిదకి ఏమన్నా తోముతున్నారా అంటున్నా. పళ్ళు కాదు, నేను క్లియర్గానే మాట్లాడుతున్నా. గుడ్డి గాడిదకి ఏమైనా తోముతున్నారా? అధికారులు అంటే ఇప్పుడు సంవత్సరం నుంచి మరి మీరు ఏం చేశారు తప్పులు తడగ్గుంటే? ఇక్కడే మీరు రాస్తారు, రియల్ టైంతో సరి చేయలేరా? క్వశ్చన్ ఇల్లే, ఆన్సర్ ఇల్లే. రియల్ టైం సాంకేతిక ఆధారంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సవరణలు చేయవచ్చు, కుటుంబ సభ్యులు జోడింపు లేదా తొలగింపు చేయవచ్చు, సంబంధిత సభ్యుడి వేలిముద్ర ఆధారంగా అక్కడికక్కడ సవరణలు చేసుకునే సాంకేతిక అందుబాటులో ఉంది. మరి పదమూడు నెలలుగా ఏం చేస్తున్నారు? తప్పు పడింది అనుకోండి, ఎక్కడో ఒకటి రెండు చోట్ల, ఇప్పుడు ఐదు కోట్ల మంది, కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డుదారుల్లో ఒక చోట రెండు చోట్ల లేదా పది చోట్ల వంద చోట్ల తప్పు జరిగింది అనుకుందాం. మరి అక్కడ అధికారులు తప్పు కదా, దాన్ని సరి చేసుకునేటటువంటి కూడా అక్కడే ఉంది కదా. మరి మీది వాట్సాప్ గవర్నెన్స్ కదా, వాట్సాప్ గవర్నెన్స్, వాట్సాప్లో ఇట్లా పెట్టగానే టక్కన అయిపోయింది, వాట్సాప్లో సేవలు అందిస్తున్నాం అన్నారు కదా ఏ బాబు మొన్నటిదాకా. వాట్సాప్లో ఇది లేదా? వాట్సాప్ వాట్సాప్ సేవలు ఐదు వందల సేవలు వాట్సాప్లో అందిస్తున్నాం అని చెప్పి రోజు డప్పు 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 కొడుతా చెప్పేవాళ్ళు కదా, ఏమైంది? ఇప్పటికైనా పాపం మీది. ఇంకా మళ్ళీ వైకాపా ప్రాస బాగుందని దానికి యాడ్ చేసి, అందుకని మిమ్మల్ని నీచ బతుకులు నీచ పత్రిక ఒక్కరోజు అన్నం తిని వార్తలు రాయండి రా బాబు అని చెప్పేది అందుకనే. శ్రావణ మాసంలో పేదల గృహప్రవేశాలు, మూడు లక్షల ఇల్లు అప్పగించనున్న ప్రభుత్వం. గత పదమూడు నెలల కాలంలో రెండు పాయింట్ మూడు సున్నా లక్షల గృహ నిర్మాణాలు పూర్తయ్యాయి. అంటే రెండు లక్షల ముప్పై వేల గృహ నిర్మాణాలు పూర్తయ్యాయి. రూఫ్ స్థాయిలో అంటే రూఫ్ రూఫ్ స్థాయిలో ఎనభై ఏడు వేల గృహాలు ఉన్నాయి. మరో లక్ష ఇరవై వేల ఇల్లు లింటెల్ స్థాయిలో, యాభై వేల ఇల్లు బేస్మెంట్ స్థాయిలో ఉన్నాయి. మిగతా వాటికి పునాది కూడా పడలేదు. వాటిని కూడా పూర్తి చేయకుండానే అధికారులు ప్రణాళిక రూపొందించారు అని రాసి, వచ్చే శ్రావణ మాసంలో పేదలతో గృహప్రవేశాలు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు చంద్రబాబు. అప్పటిలోగా మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని అధికారులకు ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించింది. ఇంతకీ మూడు లక్షల ఇల్లు నిర్మాణాలు ఎవరి హయాంకు సంబంధించినవి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి శ్రీకారం చుడితే దాదాపుగా దాంట్లో ఎనిమిది లక్షల ఎంత ఇల్లు పూర్తిగా నిర్మాణాలు పూర్తయి వాళ్ళు ఆల్రెడీ గృహప్రవేశాలు కూడా చేస్తున్నారు. ఇంకేదైతే ఒక మూడు లక్షల నుంచి మూడున్నర లక్షల ఇళ్ల నిర్మాణాలు ఏదైతే కొన్ని బేస్మెంట్ స్థాయిలో, రూఫ్ స్థాయిలో, కొన్ని ఏదైతే పూర్తి కావచ్చినాయో వాటికి సంబంధించినటువంటిది ఇది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు, ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకుంటుందని చంద్రబాబు నాయుడు వచ్చి రిబ్బన్ కట్ చేస్తాడంట. దానికి శ్రవణ మాసంలో పేద గృహప్రవేశాలను పెద్ద హెడ్డింగు, మూడు లక్షల ఇళ్లను అప్పగించనున్న ప్రభుత్వం అంట. చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసుకోవడానికి అంతే కదా పని జగన్మోహన్ రెడ్డి గారిది, పబ్లిసిటీ చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి పని చేయడం చేత కాదు కదా, ఓన్లీ పబ్లిసిటీయే కదా. సో ముప్పై ఒక్క లక్షల మంది ఇళ్ల పట్టాలు, ఇల్లు నిర్మాణ కార్యక్రమంలో ఆల్రెడీ ఒక ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది లక్షల ఇళ్ళను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆల్రెడీ వాళ్ళ గృహప్రవేశాలు అయిపోయినాయి. మిగిలిన ఆల్రెడీ ఇప్పుడు గృహప్రవేశాలు అవుతున్నాయి. దాంట్లో భాగంగా ఈనాడు క్రెడిట్ కొట్టేసుకునేటటువంటి వార్త రాసుకుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి ఆ ఊరు పేరు తెలిసింది. అసలు ఒక ఊరు ఉంది అక్కడ అనేది. ఎందుకంటే చాలామందికి ఆ చుట్టుపక్కల వాళ్ళకి తప్ప చాలా జిల్లాల్లో ఆ ఊరు పేరు తెలియదు. అదే నెల్లూరు జిల్లా కరేడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అదే కరేడు. చావనైనా చస్తాం కానీ భూములు ఇవ్వం. ఇండోసోల్కు భూసేకరణపై రైతుల ఆందోళన. నెల్లూరు జిల్లా కరేడులో రసాభాసగా గ్రామసభ. తమకు మాట మాత్రమైనా చెప్పకుండా ఇండోసోల్ పరిశ్రమకు భూముల కేటాయింపునకు నిర్ణయం తీసుకొని ఇప్పుడు తీరిగ్గా గ్రామసభలు పెట్టడమేంటని అధికారులు నిలదీశారు. కరేడు గ్రామసభలో పాల్గొన్న సబ్ కలెక్టర్ శ్రీపూజ, చిత్రంలో వైకాపా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు, భూసేకరణ డిప్యూటీ కలెక్టర్ రాజశేఖర్ భూములు ఇవ్వబోమంటే అధికారులకు తెగేసి చెప్తున్న గ్రామస్తులు. ఇండోసోల్ వద్దు, సేవ్ కరేడు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదే నినాదం ఉంది, సేవ్ కరేడు అనేటటువంటి. ఓ వ్యక్తి లేచి మాట్లాడుతూ ఎకరా భూమికి ఎంత పరిహారం ఇస్తారు, భూసేకరణ సంబంధించి ఎలాంటి పత్రాలు అందించాలని అధికారులు అంటూ రైతులంతా ఒక్కసారిగా అతనిపై విరుచుకుపడ్డారు. అసలు ఆ వ్యక్తి తమ గ్రామానికి చెందినవాడు కాదని, బయట నుంచి వచ్చి ఇక్కడ ఎలా మాట్లాడతారంటూ అతనిపై దాడికి దిగారు. భూములు ఇచ్చేసి మేము కూలి పనులకు వెళ్ళాలా? రైతు సంఘాలు, పౌర హక్కుల సంఘాలు రైతు రైతులకు మద్దతు తెలిపాయి. వైకాపా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు రైతులకు మద్దతుగా గ్రామ సభలో పాల్గొన్నారు. Note this point. Karedu ప్రాంతంలో సౌర విద్యుత్ ప్యానళ్ల తయారీ తయారీతో పాటు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ఇండోసోల్ కంపెనీ ముందుకు వచ్చింది. దీనికి ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు ఎకరాలు అవసరమని ప్రభుత్వం గుర్తించింది. తొలి విడతలో నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు ఎకరాలు సేకరించేందుకు జూన్ ఇరవై ఒకటిన ముసాయిదా నోటిఫికేషన్ జారీ చేసింది. కరేడుతో పాటు పదహారు చిన్న పెద్ద గ్రామాలకు చెందిన భూములు సేకరించాలనేది ప్రతిపాదనగా పెట్టుకున్నారు.
సో రెండోసోల్ కంపెనీ నాలుగు వందల ఎకరాలు సరిపోతాయంటే అందరూ చెప్తుంటే ఎనిమిది వేల మూడు వందల నలభై ఏడు ఎకరాలు నలభై మూడు ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఎందుకు అని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారంతో కోట్లు పోగు చేసుకోవడానికి అంటూ కరేడు గ్రామస్తులు నిలదీశారు. ప్రకృతిని నాశనం చేసి అభివృద్ధి ఏంటో చెప్పాలి. అర్ధాంతరంగా ముగిసిన సభ. ఇంకా మొత్తం గ్రామం గ్రామం అలాంటి మూడు గ్రామాలు అక్కడ, దీంతో పాటు కరేడుతో పాటు ఇంకో మూడు గ్రామాలు ఉన్నాయంట. ఆ మూడు గ్రామాలు కూడా కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి ఉంది. సో ప్రభుత్వం ఇప్పటికైనా భూసేకరణని విరమించుకోవాలి. ఎందుకంటే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కొన్ని భూములు ఇవ్వడానికి ఓకే, కానీ మొత్తం ఊరు ఊరు మొత్తం మీరు ఖాళీ చేసేయాలి, వేరే ఊర్లకు వెళ్ళిపోవాలి, అసలు ఈ ఊర్లో మొత్తం మీ ఇల్లులన్నీ ఖాళీ చేయాలి, ప్రాంతం ఏది ఉండకూడదంటే పుట్టినటువంటి ఊరిని మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోవాలని అంటే ఎవరో కోసం, సో అది పాజిబుల్ అయ్యేటటువంటి అంశం కాదు కదా. సో ఇప్పటికైనా ప్రభుత్వం దాని మీద ఆలోచించాలి. ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూనివర్సిటీస్ ఉన్నాయి, ప్రభుత్వ యూనివర్సిటీస్ విద్యా వ్యవస్థలోనే ఈ ఏడాది కాలంలో ఎంతగా భ్రష్టు పట్టించారంటానికి అదే నీచపత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి బూతు జ్యోతిలో రాసినటువంటి వార్త. వర్సిటీలకు వీసీలు దొరకలేదా, ఏడాదైనా ఇన్ఛార్జి పాలనే, తొమ్మిది విశ్వవిద్యాలయాల్లో ఇక్కట్లు నిలిచిపోయిన విధాన నిర్ణయాలు. ఏదైతే జాతీయ విద్యా సంస్థల నుంచి మేధావులను తేవాలని ప్రయత్నం చేశారంట, అందుకని ముందుకు సాగలేదంట ప్రక్రియ. మళ్ళీ క్వశ్చన్ ఇల్లే ఆన్సర్ ఇల్లే. వర్సిటీలకు వీసీలు తొమ్మిది విశ్వవిద్యాలయాలకు ఇప్పటివరకు వీసీలు నియమించాల, ఇన్ఛార్జ్ వీసీల పాలనలో నడుస్తుంది. ఎందుకంటే ఇన్ఛార్జ్ వీసీలు దాంట్లో డెసిషన్స్ తీసుకోవడానికి ఉండదు. సో టెంపరీ డెసిషన్సే తప్ప శాశ్వత నిర్ణయాలు ఏం తీసుకున్న ప్రపోజల్ పెట్టడానికి ఉండదు. విశ్వవిద్యాలయాలకు పాలనలకు వైస్ ఛాన్సలర్లే కీలకం. కానీ రాష్ట్రంలో ఏకంగా తొమ్మిది వర్సిటీలకు ఏడాదిగా ఇన్ఛార్జీల పాలనలో నడుస్తున్నాయి. జగన్ హయాంలో వీసీలుగా నియమితులైన వారు ప్రభుత్వం మారటంతో రాజీనామాలు చేశారు. ప్రభుత్వం మారటంతో రాజీనామాలు చేయలే, తెలుగుదేశం వాళ్ళు బరి తెగించి కొవ్వెక్కి విశ్వవిద్యాలయాల్లోకి వెళ్ళి వీసీ ఛాంబర్ల ముందు ధర్నాలు చేసి వీసీ ఛాంబర్లు అన్నీ పగలగొట్టేసి వీసీని వెళ్ళి గొరావు చేసేసి నువ్వు రాజీనామా చేస్తావా లేదంటే కొట్టమంటావా అని చెప్పి ఈ విధంగా రౌడీయిజం చేస్తే పాపము వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు. వాళ్ళకేం రాజకీయాలతో సంబంధం లేదు. అయినా కూడా రాజీనామాలు బలవంతంగా చేయించారు. మీ మీ దాడులు తట్టుకోలేక వాళ్ళు చేశారు. ఆ తర్వాత నోటిఫికేషన్ జారీకి ప్రభుత్వం కొంత సమయం తీసుకుంది. ఎట్టకేలకు గత ఏడాది సెప్టెంబర్ తొమ్మిదిన పదిహేడు వర్సిటీ వీసీ పోస్టులకు వీసీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. అప్పటికి దాదాపుగా రెండు వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చింది. ఇప్పుడు సెప్టెంబర్ తొమ్మిదిన అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై కూడా వచ్చింది పదో నెల. ఇప్పటి వరకు అతిగతి లేదు. సో ఇది రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎలా ఎంత బాగా నడుస్తుందంటానికి విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ని నియమించలేనటువంటి దిక్కుమాలిన దౌర్భాగ్య స్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఆ నీచపు నాడు అలియాస్ ఈనాడు పత్రిక అడ్డంగా దొరికిపోయింది వార్త రాసి. నాడు నేడు స్కూల్స్ మీద ఒక ఏడు ఫోటోలు వేశారు. నాడన్నారు నేడన్నారు, అర్ధాంతరంగా వదిలేశారు. వైకాపా ప్రభుత్వంలో నిధులు ఇవ్వక అసంపూర్తిగా పాఠశాల భవన నిర్మాణాలు భవన నిర్మాణాలు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు అని చెప్పి కొన్ని ఫోటోలు వేశారు. ఈ ఫోటోలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాడు నేడు పనుల్లో భాగంలో భాగంగా ఏదైతే పనులు జరుగుతూ ఉన్న దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత ఈ ఏడాది కాలంలో పనులు జరగలేదని దానికి అర్థం. అది కప్పిపుచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కట్టేసి వెళ్ళాలి, వీళ్ళు వచ్చేమో రిబ్బన్ కట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నైంటీ పర్సెంట్ పూర్తి చేస్తే మిగిలిన టెన్ పర్సెంట్ కూడా వీళ్ళు పూర్తి చేయరు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తే రిబ్బన్ కట్ చేయడానికి మాత్రం ఇది పబ్లిసిటీ చేసుకోవడానికి వచ్చేస్తాయి. ఈ రెండు బోకు పత్రికలు ప్లస్ ఆ మూడు రాజకీయ పార్టీల కూటమి, మేమే చేసాం మేమే చేసామని. మిగిలిన పనులు పూర్తి చేయాల్సింది మీకే కదా, కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో భాగంగా ఏదైతే రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా, అంటే మూడేళ్ళే మా ప్రభుత్వం లెక్క, ఐదేళ్లలో రెండేళ్ళు కోవిడ్ ఉన్నా మొదటి దశలో పదిహేను వేల పదిహేను వేల ఏడు వందల పదిహేను పాఠశాలల్లో నాడు నేడులో భాగంగా రెన్యువేట్ చేయడం జరిగింది. మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి. రెండో విడతలో ఇరవై రెండు వేల మూడు వందల నలభై నాలుగు స్కూళ్ళు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు, మొత్తంగా ముప్పై ఎనిమిది వేల యాభై తొమ్మిది స్కూళ్ళు, అంటే ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళని పదకొండు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి నాడు నేడులో భాగంగా పూర్తి చేసేటటువంటి కార్యక్రమం చేస్తే, దాంట్లో రెండో విడతలో ఎక్కడన్నా ఎన్నో కొన్ని స్కూళ్ళు అక్కడ అక్కడ ఒకటే అక్కడ ఒకటే ఏదన్నా ఆ నిర్మాణాలు పూర్తి కాకుండా అసంపూర్తిగా ఉండుంటాయి. మరి అది సంవత్సర కాలంలో పూర్తి చేయాల్సినటువంటి కనీస ఇంగిత జ్ఞానం లేకుండా కడుపుకు అన్నం తింటలేదా ఈ ప్రభుత్వం కానీ మీరు రాసిన పత్రికలు కానీ? నాడన్నారు నేడన్నారు అంతన్నారు ఇంతన్నారు, అర్ధాంతరంగా వదిలేశారు. ఇంకా ఉన్నాయి బాగు చేయాల్సిన స్కూళ్ళు. మొత్తం నలభై ఐదు వేల పాఠశాలలు మూడు దశల్లో. మేము రెండు దశలకే మాకు టైం సరిపోలే కోవిడ్ ఇవన్నీ రావటం వల్ల. అది కూడా ముప్పై ఎనిమిది వేల స్కూల్కి, ఇంకా నలభై ఐదు నలభై ఆరు వేల స్కూళ్ళు, మొత్తం దాదాపుగా నలభై ఐదు నలభై ఆరు వేల స్కూళ్ళు ఉన్నాయి. మరి ఇప్పుడు అసంపూర్తిగా ఉన్నాయి. అది చూడండి, చూస్తే బిల్డింగ్ అంతా కట్టారు, కొంత చేయాల్సినవి ఉన్నాయి మీరు ఈ ఫోటోలో చూస్తే. మరి ఇది పూర్తి చేయాల్సినటువంటి కనీస సెన్స్ ఉంటుందా? ఎంత బాగా కట్టారు చూడండి బిల్డింగ్, దాన్ని మిగిలిన పూర్తి చేయాల్సినటువంటి కనీస బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? రాసేటప్పుడు కొంచెం చూసుకోండి. ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేయాలి, పాపం ఆయన మీద వేసేయాలి, పుణ్యం మాత్రం మీరు తీసుకోవాలి. తొంభై శాతం ఆయన పూర్తి చేసిన పది శాతం మిగిలితే అవి కూడా ఆయనే కట్టెళ్ళాలి కదా. అంతన్నాడు ఇంతన్నాడు ఎందుకు పూర్తి చేయలేదు? మీ మొహానికి ఒక్క స్కూల్ అన్న పూర్తి చేశారని నాలుగోసారి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఒక్క స్కూల్ బాగు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? అదేమంటే పారిశ్రామికవేత్తలకు అప్పచెబుతాం, పీ ఫోర్ పీ ఫోర్ వందలో ఫోర్. లక్షల కోట్లు పంచామంటూ ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలు కట్టలేకపోయారు. జగన్ జమానాల ఆర్థిక దౌర్భాగ్యం. న్యాయశాఖ లైబ్రరీకి జర్నల్స్ బుక్స్ కొనుగోలు చేసిన బిల్లులు పెండింగ్, మరో బిల్లు తొంభై మూడు వేల ఐదు వందల పది రూపాయలు. ఇలాంటి పెండింగ్ కేసులు వేలల్లోనే. ముప్పై ఒక్క వేల ఐదు వందల బిల్లు రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చిన్నది. దాదాపు మూడు లక్షల కోట్లు బడ్జెట్ ఉన్న ప్రభుత్వానికి ఈ బిల్లు చెల్లించడం చిటికలో పని. కానీ బటన్ నొక్కి రెండు లక్షల కోట్లు పేదలకు పంచామని గొప్పలు చెప్పుకున్న గత జగన్ సర్కార్ ఈ బిల్లును కూడా చెల్లించలేకపోయింది. అంతేకాదు ఎంతోమంది చిన్న చిన్న కాంట్రాక్టులకు ఇలా చెల్లించలేక వదిలేశారు అని చెప్పి ఒక బూతు వార్త.
మిమ్మల్ని అందుకనే అశుద్ధం తిని వార్తలు రాస్తారు అనేది రాధాకృష్ణ మిమ్మల్ని అందుకనే అంటున్నా డైరెక్ట్గానే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా నేరుగా ఒక్క రూపాయి లంచం లేకుండా పేద ప్రజలకు అందించడం జరిగింది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా క్లియర్ విత్ రికార్డ్స్. మీరు పెండింగ్ పెట్టినటువంటి బిల్లులు, మీ చంద్రబాబు నాయుడు పెండింగ్ పెట్టినటువంటి ఆ పెండింగ్ బకాయిలు, ధాన్యం బకాయిలు, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు, విద్యుత్ సంస్థలకు బకాయిలు, ఏదైతే ఉచిత విద్యుత్కు సంబంధించిన బకాయిలు, అన్ని ఇలాంటి బకాయిలు దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినటువంటి మొట్టమొదటి ఏడాదిన్నరలో కోవిడ్ ఉన్నా కూడా తీర్చాం. సో ఇక్కడ ఏదో ముప్పై వేలు బిల్లు ఎవరో కాంట్రాక్టర్కి పెండింగ్ ఉందంట. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిద్దా ముప్పై వేలు బిల్లు కట్టాలి అని? ముప్పై వేలు తొంభై వేలు బిల్లులు ఇవ్వలేదంట. అది పెద్ద బ్యానర్ ఐటమ్. ముప్పై ఒక్క వేల ఐదు వందలు కూడా ఇవ్వలేకపోయారా అని. మీరు ఇవ్వచ్చుగా, ఇవ్వలేదు, తెలియలా. మీకేం మీకు సోయ ఉంది కదా, ఈ సంవత్సరం నుంచి చచ్చిపోలేదు కదా, మీరు బతికే ఉన్నారు కదా ఈ సంవత్సరం నుంచి. ఏ రాధాకృష్ణ నువ్వు బతికలేవా? బతికే రాస్తున్నావు ఈ వార్తలు. రామోజీరావు అంటే చచ్చిపోయి రాస్తున్నాడు, నువ్వు బతికే ఉన్నావుగా, మరి ఇప్పించవచ్చుగా ముప్పై ఒక్క వేల ఐదు వందలు, తొంభై మూడు వేల ఐదు వందలు పది రూపాయలు ఇట్లాంటి బిల్లు. దీన్ని దీన్ని పెద్ద వార్త అన్నీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో అయిపోయింది. దాంట్లో మళ్ళీ ఇక్కడ చూడండి, ప్రభుత్వం పెండింగ్ బిల్లు ఇదే పదమూడు లక్షల కోట్ల, లక్ష ముప్పై ఐదు వేల కోట్లు ఉన్నాయా? ఏ ఏ ప్రభుత్వంలో పెండింగ్ బిల్లు ఇరవై ఒక్క వేల కోట్లు చెల్లించేశారట కూటమి. అదేంటి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి గ్రాంట్గా డెబ్బై పథకాలను గాడిలో పెట్టారంటే పేరు చెప్పండి, ఒక పథకం పేరు, ఎనభై పథకాలు గాడిలో పెట్టామని. ఎంత దారుణం అంటే జగన్ హయాంలో రాష్ట్రంలో ఉన్న ఆస్తులు, ప్రభుత్వ కార్యాలయాలు, కాలేజీలు, పార్కులు, భూములు తాకట్టు పెట్టారా? ఏడ పెట్టారు? అసలు కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా గత ఐదేళ్ల పాలన ఆర్థిక శాఖను అప్పుల శాఖగా మాత్రమే చూశారంట. అది మేమే సంవత్సర కాలంలో లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు తెచ్చింది మేమే. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేస్తే పదమూడు నెలల్లో లక్ష డెబ్బై వేల కోట్లు అప్పులు చేసినటువంటి దుర్మార్గులు ఆర్థిక శాఖ గురించి మళ్ళీ మీరు మాట్లాడితే ఎలా? తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ఆ దేవస్థానం ఉన్నటువంటి గొప్పతనాన్ని టీటీడీ చైర్మన్గా టీవీ ఫైవ్ నాయుడు వచ్చిన తర్వాత భ్రష్టు పట్టించేస్తున్నారు అనేది అనేక సంఘటనలు మనం చూసాం. తొక్కిసలాట దగ్గర నుంచి లడ్డూలో కల్తీ కలిసిందని చెప్పి వీళ్ళే దుష్ప్రచారం, ముందు జంతువులు కొవ్వు అన్నారు, తర్వాత ప్రసాదాల్లో అనేక రకాలుగా మనం చూసాము, ఏది పడితే అది వాళ్ళు ప్రసాదాల్లో బొద్దింకొచ్చినాయి, ఈ రకరకాలకు సంబంధించినటువంటి ఒక ప్రసాదంలో ఖమ్మంకు సంబంధించినటువంటి భక్తులు అయితే ఒక ప్రసాదం తీసుకెళ్తే ఆ ప్రసాదంలో లడ్డులో ఏదైతే పొగాకుకు సంబంధించినటువంటి ఆ కాగితాలు అవి ఏదో వచ్చినాయి, అవి కూడా చూసాం మనం.
సో తిరుమలలోనే డైరెక్ట్గా అక్కడే పైన మద్యం అమ్ముతున్నటువంటి బెల్ట్ షాప్ను పట్టుకునే చూసాము. తిరుమలలో రోజు జరుగుతున్నటువంటి ఘోరాలు, ఆవులు చనిపోవటం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. భక్తులు చాలా అసౌకర్యంగా ఉంది వీళ్ళు వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో అని చెప్తుంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఆఖరికి చూడండి, ఆరోపణలు చేసింది వైకాపా నేత అనుచరులు, కేసు పెట్టేందుకు సిద్ధమవుతున్న తీతీదే. తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయం వద్ద గురువారం టీటీడీపై ఆరోపణలు చేసిన వ్యక్తులు వైకాపా నేత అనుచరులను వెల్లడైంది. వారిని పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన వైకాపా ప్రముఖ నేత అనుచరులుగా తిరుమల తిరుపతి దేవస్థానం భద్రతా విభాగం గుర్తించింది. కూటమి ప్రభుత్వంలో తీతీదే ప్రక్షాళన చేపట్టి భక్తులకు మెరుగైన సదుపాయాలు, వసతులు కల్పించడంతో పాటు గత వైకాపా ప్రభుత్వంలో చోటు చేసుకున్న అవినీతిపై చట్ట ప్రకారం ముందుకు సాగడంతో కొందరు పనిగట్టుకుని అసత్య ప్రచారం చేస్తున్నారంట. అందుకని కేసు పెడుతున్నారంట. ఏం చెప్పాడు ఆ భక్తుడు అంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరుమల వెంకన్నను దర్శించుకోవడానికి వచ్చేటటువంటి భక్తులు కూడా వైకాపా భక్తులు, టీడీపీ భక్తులు, జనసేన భక్తులు, లేదంటే పక్కన జేడీఎస్ భక్తులు, లేదంటే పక్కన బీజేపీ భక్తులు, కాంగ్రెస్ భక్తులు, కమ్యూనిస్ట్ భక్తులు ఇట్లా కూడా ఉంటారా? తెలియదులే, కొత్తగా రాశారు వీళ్ళు. వైకాపా భక్తులు అంట వాళ్ళు, వైకాపా భక్తులంట, తెలుగుదేశం భక్తులు ఇట్లా కూడా ఉంటారు కాబట్టి నాకు తెలియదు, వైకాపా భక్తులు అని తెలిసిందంట. సో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, శ్రీవాణి ట్రస్ట్ టికెట్ తీసుకుంటానికి మేము వెళ్తే చాలాసేపు వెయిటింగ్ ఉండాల్సి వచ్చింది, కనీసం ఎవరు రెస్పాండ్ కాలేదని చెప్పారు. ఇది కరెక్టే కదా, నేను కూడా ఆరోపణ చేస్తున్నా, ఇది వాస్తవం, ఆరోపణ కాదు. రెండు, యాభై రూపాయలు రూమ్ ఇచ్చారని చెప్పి అతనే చెప్పాడు. మీరు యాభై ఐదు ఇచ్చి ఇవ్వలే ఇచ్చితే యాభై ఐదు ప్రూఫ్ ఆయన దగ్గర ఉంటుంది, మీరు పిలిపించండి, మీరు ఇవ్వలేదా మీ దగ్గర ఆధారం ఉంటుంది, పలానా భక్తుడికి మీరు ఏం కేటాయించారనేది. పదివేల రూపాయల టికెట్ తీసుకునేవాడికి యాభై రూపాయల రూమ్ ఏంది? ఇచ్చిన వాళ్ళకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. మినిమం ఐదు వందలు వెయ్యి రూపాయలు రూములనే ఏర్పాటు చేయాలి కదా. పదివేల రూపాయలు పెట్టి శ్రీవాణి టికెట్ కొనుక్కొని డొనేషను, మళ్ళీ ఐదు వందల రూపాయలు అది వీఐపీ టికెట్, పదివేల ఐదు వందల రూపాయలు ఒక భక్తుడు ఖర్చు పెడుతుంటే అలా వాళ్ళు ఐదుగురు వచ్చారు. ఐదుగురికి సంబంధించి యాభై రెండు వేల ఐదు వందల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వాళ్ళు డొనేట్ చేస్తే మీరు యాభై రూపాయలు రూమ్ ఇస్తారా? ఇది యాభై రెండు వేల ఐదు వందలు కట్టినాడికి యాభై రూపాయలు రూమ్ ఇస్తారా? దాన్ని ప్రశ్నించాడని చెప్పి కేసులు పెడతారా ఉల్టా? అంటే భక్తులు ఎవరు ప్రశ్నించకూడదు, మొత్తం ప్రశ్నిస్తాం, అందరం కలిసి ఒకేసారి ప్రశ్నిస్తారు. రక్తం రక్తం కక్కాలి మీకు, మీకు మీ మీడియాకి. చాలా దారుణంగా తయారవుతున్నారు. ప్రశ్నిస్తే కేసులు, ఎక్కడ ప్రశ్నించకూడదు. మీరేమో జంతువుల కొవ్వు, పందుల కొవ్వు, దున్నపోతుల కొవ్వు అని మీ ఇష్టం ఉన్నట్టు కొవ్వెక్కి మాట్లాడవచ్చు. సో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి గమనించండి.